ఫ్రెండ్స్, మనిషి పడిపోయినా మునగని సముద్రం గురించి మీకు తెలుసా?
చెప్పు.
జోర్డాన్, ఇజ్రాయెల్ దేశాల మధ్య ఒక సరస్సు ఉంది. దీన్నే dead sea లేదా మృత సముద్రం అని కూడా అంటారు. పొరపాటుని సాగరంలో పడిపోయినా కూడా మీరు మునగరు, కానీ మీ శరీరం నీటిలో తేలుతుంది. వాస్తవానికి సముద్రపు నీరు సాధారణంగా ఉప్పుగా ఉంటుంది, కానీ ఈ సముద్రపు నీరు చాలా ఉప్పుగా ఉంటుంది. అందులో ఏ జీవి కూడా జీవించదు. ఈ సముద్రంలో చేపను పెడితే వెంటనే అది నీళ్ళలో చచ్చిపోతుంది. శాస్త్రవేత్తల ప్రకారం మృత సముద్రపు నీటిలో bromide, zinc, sulphur, potassium, magnesium, calcium లాంటి ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఈ సముద్రం చాలా ఉప్పుగా ఉంటుంది. అయితే ఈ పాటికి మీ మదిలో మెదులుతూ చాలా అనుమానాలు వచ్చి ఉండాలి, ఉప్పుగా ఉండటానికి తేలటానికి సంబంధం ఏమిటని. dead sea నిజానికి సముద్ర మట్టానికి పదమూడు వందల ఎనభై ఎనిమిది అడుగులు దిగువనుంది. దీని కారణంగా దాని సాంద్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సముద్రంలో నీటి ప్రవాహం దిగువ నుండి పైకి ఉంటుంది. అందుకే ఒక వ్యక్తి నీటిలోకి వెళ్ళటానికి ప్రయత్నించినప్పుడు అతని నీటి ఉపరితలంపై తేలడం ప్రారంభిస్తాడు. అంటే అందులో పడుకున్నా మీరు మునగరన్నమాట.